మీరు కానీ ఈ పదేళ్ల చరిత్ర చూస్తే మనం ఆవిర్భావ సభ పెట్టుకోవాలంటే అడుగు అడుగున అవరోధాలు, అడుగడుగున అడ్డంకులు, అడుగు అడుగున కేసులు, కష్టాలు, అవన్నీ పోయి ఇవాళ విజయోత్సవ సభగా, అంటే ఒక ఆనందభరిత వాతావరణంలో, ఒక పండగ వాతావరణంలో, అసలు పిఠాపురంలో పెట్టడంతోనే ఆ పండగ వాతావరణం వచ్చింది. పిఠాపురం అనేది ఒక ఎమోషన్, అది ఒక క్రేజ్. కళ్యాణ్ గారు ఏ రోజైతే పిఠాపురంలో నేను ఎమ్మెల్యేగా నిలబడి ఆ నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేస్తున్నానని చెప్పాడు, ఆ రోజు నుంచి పిఠాపురం దశ మారిపోయింది.
పిఠాపురం ఖాయం చేసుకోమని చెప్తున్నాను.
అందరూ ఆ రోజే అన్నారు, ఇంత ముందర పిఠాపురం ఎక్కడ అంటే కాకినాడ పక్కన పిఠాపురం అని, ఇప్పుడు పిఠాపురం పక్కన కాకినాడ అనే దశకు తీసుకొచ్చారనే మాట అందరూ ఆ రోజే అన్నారు. ఇవాళ నిజంగా కూడా పిఠాపురం అంటే అంత ఒక ఎమోషన్, ఒక క్రేజ్. అటువంటి ప్రదేశంలో, అటువంటి పుణ్యక్షేత్రంలో ఇవాళ మనం ఒక ఆవిర్భావ సభ అంటారా, విజయోత్సవ సభ అంటారా జరుపుకోవడం చాలా ఉత్సాహం. అంటే ప్రతి ఒక్కరికి నేను చూస్తున్నాను, ఇప్పుడు మారుమూల జిల్లాల నుంచి ఫోన్ చేస్తున్నారు, సార్ మేము వస్తాము, వస్తే మాకు అక్కడ ఏంది, మాకు ఉండడానికి ఏమైనా ఉంటుందా, ఏం లేకపోయినా వచ్చేస్తాం. నేను అనుకోవడం ఈ ఉత్సాహం చూస్తే రేపు అసలు అక్కడ ఆ సభా ప్రాంగణం సరిపోదు, రోడ్ల మీదకి వస్తారు, పరిస్థితి ఏంటి అనేది దాన్ని అంచనా వేసుకొని దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకోవాలని ఒక ప్రణాళిక చేసుకోవాలని పరిస్థితి వచ్చింది అనుకుంటున్నాం మేము.